మొదటి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం.
అబ్రహాము పిలువబడినప్పుడు
అబ్రహాము పిలువబడినప్పుడు, అబ్రహాము దగ్గరకు వచ్చేసాము. అప్పుడు అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న
తాను స్వాస్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
ప్రదేశమునకు బయలువెళ్ళెను బయలు వెళ్ళెను
ఆ, ఉమ్,
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగుక బయలు వెళ్ళెను.
ఉమ్,
విశ్వాసం బట్టి అతడును అతనితో ఆ వాగ్దానములకు సహవారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్లుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి.
ఉమ్, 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 ఉమ్. కాబట్టి అబ్రహాము పిలువబడినప్పుడు అది అబ్రహాం జీవితంలో ఒక ప్రత్యేకమైన ఎపిసోడ్. అబ్రహామును దేవుడు పిలవడం, అబ్రహామును పిలవ పిలిచినప్పుడు, అబ్రహాము పిలువబడినప్పుడు అని అన్నాడు. అబ్రహామును దేవుడు పిలిచాడు. ఎక్కడున్నాడు అబ్రహాము? ఏ ఊర్లో ఉన్నప్పుడు పిలిచాడు? అపోస్తుల కార్యగ్రంథం ఏడవ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే,
ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగాను.
ఉమ్, ఆ, ఉమ్,
అందుకు స్తెఫను చెప్పినది ఏమనగా, సహోదరు సహోదరులారా, తండ్రులారా, వినుడి.
ఉమ్. సహోదరులారా, తండ్రులారా, వినుడి.
మన పితరుడైన అబ్రహాము
అదిగోండి మన పితరుడైన అబ్రహాము
హారానులో కాపురముండగా
ఎక్కడ? హారానులో కాపురం ఉండక మునుపు. ఆ,
మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై
ఆ, ఉమ్. కాబట్టి హారానుకు రాకముందు ఇంకొక చోట ఉన్నాడు ఆయన. ఎక్కడున్నాడు అని అంటే మెసొపొతామియాలో ఉన్నాడు. మెసొపొతామియా అంటే రెండు నదుల మధ్యన ఉన్న ప్రదేశాన్ని మెసొపొతామియా అని అంటారు. యూఫ్రటీస్, టైగ్రీస్, యూఫ్రటీస్ హిద్దెకెలు అని కూడా అంటారు. ఆ రెండు నదుల మధ్య ప్రదేశంలో అది బాగా అభివృద్ధి చెందిన ప్రదేశం. మెసొపొతామియా అనేది మొట్టమొదటగా భూమి మీద నాగరికత ప్రారంభమైన ప్రదేశం. నాగరికత ప్రారంభమైన ప్రదేశం. అంత modern culture, modern life style, modern infrastructure, modern buildings, modern towns మొట్టమొదటిగా భూమి మీద మెసొపొతామియా ప్రాంతంలో. ఆ తర్వాత ఐగుప్తులో, దాన్ని ఐగుప్తియన్ సివిలై ఈజిప్టియన్ సివిలైజేషన్ అంటారు. ఆ తర్వాత ఇండస్ వ్యాలీలో, ఆ తర్వాత ఇప్పుడు చైనాగా పిలువబడుతున్నటువంటి ప్రాంతంలో. ఇవి నాగరికతను అభివృద్ధి చేసుకున్నటువంటి ప్రాంతాలు. కాబట్టి సిటీ లైఫ్కి అలవాటు పడినటువంటి వ్యక్తి ఎవరో? అబ్రహాం. మోడర్న్ కల్చర్, అక్కడ ఉన్నటువంటి కల్చర్లో హౌసెస్ ఎలా కట్టుకుంటారో ఎరిగిన మనిషి, సివిలైజ్డ్ పర్సన్. ఆ ఊర్లో ఉన్నప్పుడు నాగరికతలో అభివృద్ధి పొందారు, కానీ మనుషులు భక్తిలో దిగజారిపోయారు, భక్తిలో దిగజారిపోయారు. కాబట్టి ఎలాంటి జనుల మధ్యలో అబ్రహాం నివసిస్తూ ఉన్నాడో ఆ ఊర్లో తెలియజేశాడు. యెహోషువ గ్రంథం, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం రెండో వచనంలో నుండి,
యెహోషువ జనులందరితో ఇట్లనెను,
జనులందరితో ఇట్లా నేను,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పునదేమనగా,
ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలంలో నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును
ఆది కాలములో నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తేరాహుకును
తండ్రి అయిన తెరాహు, ఆ తెరాహు కుటుంబీకులు
కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి
అది. కాబట్టి తెరాహు కుటుంబీకులు ఎలాంటి వారనంటే నది అవతల యూఫ్రటీస్ నది అని అంటే మెసొపొతామియా ప్రాంతంలో నివసిస్తూ, కాబట్టి భక్తిలో క్షీణించిపోయారు. నాగరికతలో అభివృద్ధి పొందారు, భక్తిలో క్షీణించిపోయిన జనం మధ్యలో అబ్రహాము ఉంటే, తెరహు కుటుంబం ఉంటే దేవుడు పిలిచాడు. ఏం విడిచిపెట్టి రావాలి? ఏం విడిచిపెట్టి రావాలి? నాగరికతను విడిచిపెట్టి రావాలండి. సిటీ లైఫ్ స్టైల్ని విడిచిపెట్టి ఇప్పుడు వచ్చి గుడారాల్లో నివసించాలి, గుడారంలో నివసించాలి. దేవుడు అబ్రహామును పిలిచాడు. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు, మెసొపొతామియా ప్రాంతం నుంచి పిలిచినప్పుడు అతడు ఊరనే పట్టణంలో ఉండేవాడు. పిలిచినప్పుడు అక్కడి నుంచి ప్రయాణం ప్రారంభించి తెరహు కుటుంబంతో, ఎవరున్నారు తెరహు కుటుంబంలో? అబ్రహాం ఉన్నాడు, నాహోరు ఉన్నాడు, హారాను ఉన్నాడు. వీళ్ళు బయలుదేరి వచ్చేసారు.
వీళ్ళు బయలుదేరి వచ్చేసారు. ఎక్కడికి బయలుదేరి వచ్చారని అంటే నేరుగా కానానికి రాలేదు. అప్పుడే వీళ్ళు బయలుదేరి హారాను ప్రాంతానికి వచ్చారు. ఎవరు వేస్తారు మ్యాప్? వేస్తారు మీరు? సరే, నేను వేస్తానండి. బైబిల్లో మొదటి మ్యాప్ చూసుకోవచ్చు మీరు. ఇది మధ్యధరా సముద్రం సముద్రం ఇక్కడ ఓడ నిలిచిన ప్రదేశం, నోవాహు ఓడ నిలిచిన ప్రదేశం అరారాత్ ఉంటుంది. దానికి దిగువగా రెండు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి యూఫ్రటీస్, ఒకటి టైగ్రీస్, హిద్దికేలు. ఇక్కడ ఊరు అనే పట్టణం ఉంటుంది. దేవుడు ఎక్కడి నుంచి పిలిచాడు? దేవుడు ఎక్కడి నుంచి పిలిచినప్పుడు ఆయన మనసులో ఇక్కడికి పిలవాలి, కానీ చెప్పలేదు అడ్రస్. ఈ సివిలైజ్డ్ మనుషుల్లో నుంచి నువ్వు రావాలి పిలిచాడు అబ్రహాం. తన తండ్రి ఎవరు? తెరహు. తన సోదరులు ఈయన పిలిస్తే వాళ్ళు ఎందుకు రావాలి? కాబట్టి తెరహు తన కుటుంబంతో కలిసి హారానికి వచ్చారు. హారానికి వచ్చారు. ఆది కాండం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో నుండి ఆ,
తెరహు తన కుమారుడగు అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రాము భార్య అయిన సారాయి అను తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీల ఊరను పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి
ఉమ్, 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 ఉమ్. ఇక్కడ నుండి ఆ, వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించారు.
అక్కడ నివసించింది.
ఇక్కడ కొన్ని సంగతులు జరిగాయి. తెరహు చనిపోయాడు. తర్వాత అబ్రహాము సోదరుడు కూడా చనిపోయాడు. ఇప్పుడు కరెక్ట్ అడ్రస్ చెప్పాడు పరమ తండ్రి. ఏం చెప్పారనంటే, నువ్వు హారాను నుండి బయలుదేరి నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళు. పన్నెండో అధ్యాయం మొదటి నుండి.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
ఉమ్, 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 కాబట్టి ఇక్కడి నుంచి బయలుదేరి నిన్ను చూపించి దేశంలోకి వెళ్ళుము అని అన్నాడు.
నిన్ను గొప్ప జనముగా చేసి
అక్కడ వాగ్దానం చేశారు, కరెక్ట్. ఇక్కడే బాగా ఆస్తిపరులు ఈ ఆస్తిని పశువులను తన కుటుంబాన్ని వెంట పెట్టుకొని పిలువబడినప్పుడు లోబడి వచ్చాడు. అది అబ్రహాము దేవుని ఎదుట విశ్వాసముతో పిలుపునకు స్పందన. దాన్ని ఇప్పుడు కోట్ మెన్షన్ చేశారు దేవుడు హెబ్రీ పత్రికలో ప్రత్యేకించి. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును ఇంత ప్రయాణం ఎలా చేయగలిగాడు?
విశ్వాసము.
ఇంత ప్రయాణం ఎలా చేయగలిగాడు? జీవిత విధానాన్ని మార్చుకొని, రెసిడెన్షియల్ ప్లేస్ మార్చుకొని ఎలా ప్రయాణం చేయగలిగాడు? ఎలా ప్రయాణం చేయగలిగాడు? కాబట్టి దేవుడు అబ్రహామును పిలిచాడు, అతడు విశ్వాసమును బట్టి ప్రయాణాన్ని కొనసాగించాడు. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అతడు విశ్వాసమును బట్టి పిలుపుకు లోబడ్డాడు. పిలుపుకు లోబడ్డాడు. పిలుపుకు లోబడ్డాడని అంటే విన్నాను చాలే కాదు, వినేశాను కాదు. పిలువబడినటువంటి పర్పస్ పరిపూర్ణం అయ్యేంత వరకు ఆ పిలుపుకు లోబడడం, పిలుపుకు లోబడడం. అబ్రహామును ఆ దేశంలో నుంచి పిలిచిన దేవుడు మనలను కూడా అంధకార సంబంధమైన అధికారంలో నుండి తన సువార్త ద్వారా పిలిచాడు. రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రత్యేకించి రెండవ తెస్సలోనిక రెండు పద్నాలుగు.
మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచెను.
ఉమ్, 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 ఉమ్. కాబట్టి దేవుడు తన సువార్త ద్వారా మనల్ని పిలిచాడు. అయిపోయిందా? పిలుపు వినగానే అయిపోయిందా? అబ్రహామును పిలిచాడు, బయలుదేరాడు, అయిపోయిందా? ఎంత మజిలీ, ఎంత మజిలీ. కాబట్టి విశ్వాసి దేవుడు తను పిలిచినటువంటి విధానానికే ఆ విశ్వాస జీవితాన్ని దేవుని ఎదుట ప్రదర్శించే రూపం ఇది.
ఆ దేవుడు సువార్త ద్వారా పిలిచాడు అంటే సువార్త విన్నాం, నమ్మాం, విశ్వసించాం, బాప్తిస్మం పొందాం, అయిపోయింది కాదు. పిలుపుకు తగిన జీవితం, పిలుపుకు తగిన జీవితం దేవుని ఎదుట విశ్వాసాన్ని కనుపరిచే రూపం. అది అబ్రహాములో ప్రత్యేకించి పరమదేవుడు మనకు చూపిస్తున్నది. పిలిచాను, ఎలాంటి పరిస్థితుల్లో పిలిచాను? మెసొపొతామియా ప్రాంతం నుంచి పిలిచాను. పిలిచినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు, పిలిచాడు. కాబట్టి ప్రయాణం చేసుకుంటూ హారానికి వచ్చారు. హారానికి వచ్చారు కానీ అది సొంత ఊరు కాదు, సొంత ఊరు కాదు. ఇప్పుడు మా ఊరు నుంచి మీ ఊరు ఈజీగా వచ్చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. ఒక వంద సంవత్సరాల క్రితం ఆలోచన చేయండి, మీ ఊరు రావాలంటే నాకు ఎంత కష్టమో. ఒక్కడు రావడం కాదు, కూడా ఆడ మనుషులను వేసుకొని చంటి బిడ్డలను వేసుకొని ఆస్తి వేసుకొని రావాలని అంటే చిన్న సంగత. వచ్చిన తర్వాత హారాన్లో ఉన్నాడు. అమ్మ కొద్ది రోజులు బాగున్నాం, అక్కడ కాదు ఇంకొక ప్రాంతం ఉంది అన్నాడు పరమ తండ్రి. కాబట్టి ప్రతి స్థలంలో పిలుపుకు లోబడిన అబ్రహాము, ప్రతి పరిస్థితిలో పిలుపుకు లోబడిన అబ్రహాము తన విశ్వాస జీవితాన్ని దేవుని ఎదుట కనుపరిచిన రూపం. మనల్ని దేవుడు పిలిచాడు. ప్రతి స్థలంలో పిలుపుకు లోబడిన జీవితమేనా? స్థలాన్ని బట్టి పరిస్థితిని బట్టి విశ్వాసము దేవుని ఎదుట కనుపరిచే రూపం మారుతూ వస్తుందా? కరోనా వైరస్ మారినట్టు తన రూపం మార్చేసింది అంటాడు. అలా మన రూపం మారుతుందా? ఆలోచన చేయాలి, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి దేవుడు తన సువార్త ద్వారా మనల్ని పిలిచినది పిలుపుకు తగినట్లు ఆయన ఎదుట విశ్వాస జీవితాన్ని ప్రదర్శించే రూపం ఎలా ఉండాలని అంటే గ్రంథంలో ఆయన తెలియజేశాడు. గ్రంథంలో ఆయన తెలియజేశాడు. ప్రత్యేకించి మనం చూస్తాం మొదటి యోహాను పత్రిక. అబ్రహామును పిలిచిన దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానానికి తమ వారసులమని ఎరిగి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని పిలుపుకు విధేయత చూపాడు అబ్రహాం.
అలాగ దేవుడు మనల్ని పిలిచిన తర్వాత మనకు వాగ్దానం చేశాడు. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఇరవై ఐదవ వచనమా,
నిత్య జీవం అనుగ్రహించును.
నిత్య జీవం అనుగ్రహింతును అనునది
ఆయన తానే మనకు చేసిన వాగ్దానం.
ఆయన తానే మనకు చేసినటువంటి వాగ్దానము. కాబట్టి ఆయన మనకు నిత్యజీవం అనుగ్రహిస్తానని వాగ్దానం చేసి పిలిచాడు, వాగ్దానం చేసి పిలిచాడు. కాబట్టి ఆయన పిలుపునకు విధేయత చూపిన వాళ్ళు, ఆయనను విశ్వసించిన వాళ్ళు నిత్య జీవానికి వారసులైనట్టు భూమి మీద బ్రతకాల్సిన అవసరం ఉంది. ప్రయాణం ఎక్కడ నిలపలేదు, ప్రయాణం ఎక్కడ కూడా వదులుకోలేదు. పిలిచాడు, పిలిచిన తర్వాత ప్రయాణం ప్రారంభించింది మొదలుకొని వాగ్దానం వరకు కొనసాగిపోయాడు. నిత్య జీవం ఇస్తానని వాగ్దానం చేసిన తర్వాత మనుషులు దేవుని ఎదుట తన విశ్వాసాన్ని ప్రదర్శించే రూపం ఎలాగుండాలనంటే నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారిగానే మన మధ్యలో ఉంటుందా? ఆలోచన చేయాల్సిన సంగతి. టైం అయిపోతుంది, ఇంకా ఐదు నిమిషాలు ఉంది, ముగించేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో
శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యందుండుటకు.
దేవుడు తన సువార్త ద్వారా మనల్ని ఎందుకు పిలిచాడు? ఎల్లకాలం ఒకటే నిరీక్షణ కలిగి ఉండటానికే. ప్రదేశాన్ని బట్టి, పరిస్థితులను బట్టి నిరీక్షణ మార్చుకోవటానికి కాదు, మార్చుకోవటానికి కాదు, ఒక్కటే నిరీక్షణ కలిగి ఉండటానికే మనం పిలువబడ్డాం. యవన ప్రాయంలో బైబిల్ గట్టిగా చదివేశాడు. ఎందుకనంటే పరలోకం కోసం. కొద్ది దూరం వెళ్ళిపోయిన తర్వాత అలసిపోయాడు, లోకం వైపు దృష్టి మళ్ళింది. ఎందుకు ప్రయాసపడుతున్నావు అంటే ఒక ఇల్లు కట్టుకోవటానికి, లేదంటే ఇంకో దానికి, ఇంకొక దానికి, ఇంకో దానికి. దిశ మారిపోతుంది, నిరీక్షణ మారిపోతుంది, భూ సంబంధమైన వాటి మీద మనసు మళ్ళుతూ ఉంది. అది విశ్వాస జీవితమా? విశ్వాస జీవితమా? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిలువబడిన పిలుపుకు విధేయత చూపిన అబ్రహాము మనలను కూడా తన సువార్త ద్వారా పిలిచాడు. ఒక్కటే నిరీక్షణ కలిగి ఉండటానికి పిలిచాడు. ఆలోచన చేయాలి. గట్టిగా నిలబెట్టి ఒక స్థానిక సంఘంలో పది మందిని అడిగితే పది నిరీక్షణలు వస్తాయి.
పది నిరీక్షణలు వస్తాయి. ఆ స్థలంలో మనం ఒకసారి ఆలోచించి దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కటే నిరీక్షణ. ప్రయాణం ఒక ఒకదానికోసమేనా? నిత్య జీవం కోసమే కలిసి ప్రయాణం చేస్తున్నామా స్థానిక సంఘ సభ్యులుగా? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిలిచింది ఒక్కటే నిరీక్షణ కలిగి ఉండటానికి పిలిచాడు మనల్ని. విడిచిపెట్టేశానండి.